ఇన్నేళ్ల పాటు ఎన్నో పార్టీలు అధికారాలు మారినప్పటికీ కూడా రాష్ట్రంలో రాయలసీమ అనేది వెనకబడినటువంటి ప్రాంతంగానే పిలువబడుతూ ఉంది. అలాగే ఏజెన్సీ ప్రాంతం అనేది కూడా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి ప్రాంతంగానే పిలువబడుతూ ఉంది. పైగా ఈ రెండు ప్రాంతాల నుంచే పెద్ద పెద్ద పేరున్నటువంటి నాయకులంతా కూడా రాష్ట్రాన్ని ఏలినటువంటి చరిత్ర ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. అయినప్పటికీ కూడా ఆ ప్రాంతాలు వెనకబడి ఉన్నాయి. కారణం ఏంటి అనేది ఇప్పటి వరకు మనకు తెలియదు. దాన్ని ఇప్పుడు విశ్లేషించాలి అనుకున్నా సరే మళ్ళీ కొంచెం కాంట్రవర్సీకి వెళ్ళే సిచ్యువేషన్ ఉంది కాబట్టి నేను ఆ వైపు వెళ్ళాలనుకోవట్లేదు. కానీ ఇక్కడ క్లియర్ గా మా ఎజెండా ఏంటి అంటే అటు TDP ఎజెండా కానివ్వండి, ఇటు Janasena ఎజెండా కానివ్వండి, రాయలసీమ అంటే ఇప్పటి వరకు మనం సినిమాల్లో చూపించినట్లుగా రాళ్లు, రప్పలు, రక్తపాతాలు అనేది ఇప్పటి వరకు మనం తెలుసుకున్నటువంటి అంశం. పైగా వాస్తవాల్లో కూడా కొంత అదే ఉంది. ఎందుకంటే మీరు గమనించినట్లయితే వలస ప్రాంతం ఎక్కువ ఆంధ్రప్రదేశ్ నుంచి వలస వెళ్ళేటువంటి కుటుంబాలు ఎక్కడి నుంచి ఉన్నాయంటే రాయలసీమ నుంచే ఉన్నాయి. మిగతా రాష్ట్రాలకి కర్ణాటక బళ్ళారి సైడ్ నుంచి కానివ్వండి, చెన్నై సైడ్ నుంచి చెన్నైకి కానివ్వండి, ఇలా వివిధ రాష్ట్రాలకి చిన్నపాటి కూలి పనులు చేసుకోవడానికి కూడా అక్కడ ఫెసిలిటీ లేక మిగతా రాష్ట్రాలకు వలస వెళ్తున్నటువంటి పరిస్థితి మనం రాయలసీమ నుంచి చూస్తున్నాం. ఫ్యామిలీస్ ఫ్యామిలీసే వెళ్ళిపోతాయి. ఎప్పుడో ఐదు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఇళ్ల డోర్లు తీసుకొని ఇల్లు ఉందా లేదని చూసుకుని వెళ్ళే సిచ్యువేషన్ రాయలసీమలో ఉంది. అట్లాంటి పరిస్థితి ఆపాలి. రెండవది, ఇక రక్తపాతాలు వాటి విషయానికి వస్తే ఆ మనం చూసాము వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ ఎవరు ముద్దాయిగా ఉన్నారు అని ఈడీ సిబిఐ ఛార్జ్ షీట్ లో దాఖలు చేసిన పేరు, ఆ పేరున్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడానికి వస్తే సొంత బాబాయినే ఇలా చేశారే, ఇది తప్పు కదా, ఇలా చేయొచ్చా అని క్వశ్చన్ చేయాల్సినటువంటి వ్యవస్థ నేరస్తుడికి అండగా నిలబడి పోలీస్ యంత్రాంగాన్ని వ్యతిరేకించి భయపెట్టి పంపించేటటువంటి సిచ్యువేషన్ మనం ఆ ప్రాంతంలో చూసాం. పోనీ దానివల్ల వాళ్ళకి లబ్ధి ఏంటి అంటే ఏమీ లేదు. తర్వాత తరాలకు కూడా నెగిటివ్ నేర్పించడం అవుతుంది తప్ప పాజిటివ్ వైపుకి వెళ్ళదు. అట్లాగే ఇప్పటి వరకు రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి రాజకీయ హత్య, ప్రతి రాజకీయ దాడులు ఎక్కువ పర్సెంట్ రాయలసీమ నుంచి మనం చూస్తున్నాం. ఏ పార్టీ అధికారులైనా ఉండనివ్వండి, అపోనెంట్ పార్టీలు ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవడం చేయడం అంతా, అంటే రాయలసీమ అంటే ఇట్లాగే ఉండిద్ది అన్నటువంటి ఒక హిస్టరీని క్రియేట్ చేస్తూ దాన్ని భవిష్యత్తు తరాలకు కూడా నేర్పుతూ వస్తున్నటువంటి వ్యవస్థ అక్కడ ఉంది. అది కేవలం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మాత్రమే కొన్ని కుటుంబాలు క్రియేట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అది సామాన్యుల నుంచి వచ్చేది కాకుండా పెద్ద తలకాయలు అట్లా క్రియేట్ చేస్తూ సామాన్యులను అందులో బలిపశువులను చేస్తూ ఉన్నారు. ఎక్కువ పర్సెంట్ నేను నేను ఒక నా సామాజిక వర్గానికి సంబంధించి నేను ఎప్పుడప్పుడు మీటింగ్లకి అటెండ్ అవుతూ ఉంటాను కాబట్టి అక్కడ తెలుసుకున్న ఒక అంశం చెప్తాను. ఎవరో పెద్ద నాయకుల కోసం వీళ్ళు హత్యలు చేసి ఎనిమిది సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు ఇష్టారీతిగా జైలు శిక్షలు అనుభవించి వచ్చిన వాళ్ళు అక్కడ ఉన్నారు. తీరా చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంటంటే అంటే ఉండటానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, వాళ్ళ పిల్లలు ఆటో డ్రైవర్లుగా రాళ్లు కొట్టుకుని కూలీలుగా బతుకుతూ ఉన్నారు మా సామాజిక వర్గం నుంచి. ఇట్లాంటి చరిత్ర అంతా నేను అక్కడ చూశాను. కాబట్టి ఇవన్నీ కూడా ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అవగాహన చేసుకుంది కాబట్టి మార్పు అనేది కంపల్సరిగా ఈ రోజు అనివార్యం. రాష్ట్రంలో రాజకీయంగా మార్పు అవసరం, అలాగే అభివృద్ధి పరంగా మార్పు అవసరం. అది ప్రత్యేకించి రాయలసీమ నుంచి తీసుకురావాలనుకోవడానికి కారణం ఏంటి అంటే అక్కడ యువతలో బలం ఉంది, ఆలోచన శక్తి ఉంది. పక్క రాష్ట్రాలకు ఎక్కడికో వెళ్ళి పనిచేసే వాళ్ళకి ఇక్కడ అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అవకాశాలు కల్పించడంలో నాయకత్వం వెనకబడి వాళ్ళ హస్తగతంలో పెట్టుకున్న వాళ్ళందరినీ బానిసలుగా అన్నది మాత్రం ఐడెంటిఫై చేశాం. కాబట్టి ఈ విషయాల్లో మార్పు తీసుకురావాలి. రాయలసీమలో TDP, Janasena, బీజేపీ కూటమి పాగా వేసి ఇప్పటి వరకు వాళ్ళని అణిచిపెడుతున్నటువంటి నాయకత్వాల చెర నుంచి వాళ్ళని బందీలుగా బయట బందీల నుంచి బయటకు తీసుకొచ్చి వాళ్ళని విముక్తి కల్పించాలి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాలని చేస్తున్నటువంటి ప్రణాళికలో భాగంగానే మహానాడు అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో కూడా అసలు ఆ నాగరికత ఎలా ఉండిద్దో తెలియదు, కనీసం రోడ్లు ఎలా ఉంటాయో తెలియదు, మంచినీళ్ళు ఎలా ఉంటాయో, సరి సరైనటువంటి వాటర్ ఎలా ఉంటాయో కూడా తెలియని సిచ్యువేషన్ నుంచి వాళ్ళ ప్రతిదీ కూడా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలతో ఈక్వల్ గా ఏజెన్సీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కారణం ఏంటి అంటే పూర్తిగా ఇన్నేళ్లుగా ప్రభుత్వాలు ఎన్ని మారుతున్నా కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేనటువంటి దారుణ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ లో ఉంది. కాబట్టి ఆ మార్పు ఖచ్చితంగా వాళ్ళు తీసుకురావాలి. భవిష్యత్ రాజకీయాల పట్ల వాళ్ళకి అవగాహన కల్పించాలి. నాయకత్వం అంటే ఎలా ఉండిద్ది, ఎలా చేయాలి, ఎలాంటి వాళ్ళు నిస్వార్థపరమైనటువంటి నాయకులు, ఎట్లాంటి వాళ్ళని ఎన్నుకుంటే వ్యవస్థ బాగుంటుంది అనేది వాళ్ళకి తెలియాలి. కాబట్టి ఇవాళ అక్కడ YCP గెలిచినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క శాఖల్ని అక్కడ విపరీతంగా అభివృద్ధి చేస్తూ అక్కడే ఫోకస్ పెడుతూ, ఈవెన్ ఆ క్రెడిట్ YCP ఎమ్మెల్యేకి పోనివ్వండి, శిలాఫలకాల మీద కంపల్సరీగా YCP ఎమ్మెల్యే పేరే ఉంటుంది, మేబీ అవ్వచ్చు, కానీ అక్కడ ప్రజలు బాగుపడాలి, నాయకత్వం అంటే ఎలా ఉండాలో తెలుసుకోవాలి, రాజకీయాలు ఎలా చేయాలో వాళ్ళకి అర్థం అవ్వాలన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇలా చేస్తున్నారు సార్.
Yeah okay. ఇంకోటి, ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి కడప జిల్లా నుంచే రీసెంట్గా అంటే గడిచిన రెండు రోజుల్లో ఆ ముగ్గురు ఆ పార్టీకి దూరమైన పరిస్థితి. సో సురేష్ బాబు గారిని అయితే పార్టీ అది ప్రభుత్వమే తొలగించింది ఆ పదవి నుంచి. సరే, మిగతా ఇద్దరు జకియా ఖానం కావచ్చు, ఆమె ఒక మైనారిటీ లీడరు, తర్వాత వచ్చేసి ఇతను చంద్ర అనేటటువంటి పర్సన్ మైదుకూరుకి సంబంధించినటువంటి ఆయన. సో ఇంకా కూడా చాలామంది పార్టీని వీడేటటువంటి వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా మహానాడు నాటికి మ్యాక్సిమం ఆ పార్టీ ఖాళీ అవుతుంది అనేటటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. అది నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉందంటారా కడపలో?
సార్, మహానాడు టైంకి ఖాళీ అవుతుందా అవ్వదా అనేది మేము ఒక టైం లిమిట్ అయితే చెప్పలేము కానివ్వండి, క్లియర్ గా కూటమి అధికారంలోకి వచ్చినటువంటి రెండో నెల నుంచే కూటమి తలుపులు తట్టడం YCP నాయకులు మొదలు పెట్టారు. ఇది మాత్రం క్లియర్. అందులో ఏ పార్టీ తలుపులైనా తడుతూ ఉన్నారు క్లియర్ గా. ఎప్పుడైతే మా అధిష్టానాలు అన్కండిషనల్ గా డోర్లు ఓపెన్ చేయడం మొదలు పెడతాయో YCP పార్టీ ఖాళీ అవడం ఖాయం. గ్రౌండ్ లో కార్యకర్తలు ఆల్రెడీ మారిపోతూ ఉన్నారు ఇప్పటికే, అంటే తెలుసుకున్నారు, డిఫరెన్స్ తెలుసుకున్నారు. గత ఐదేళ్ల పాటు ఎలాంటి వ్యవస్థ నడిచింది, ఇవాళ ఈ సంవత్సరంలోనే ఎలాంటి వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది, దానివల్ల భవిష్యత్తు ఏంటి అనేది కారణాలు తెలుసుకున్నారు కాబట్టి, డిఫరెన్స్ తెలుసుకున్నారు కాబట్టి ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ లో మారుతూ ఉన్నారు. నాయకులు కూడా కేవలం కూటమిలో ఉన్నటువంటి పార్టీలు గేట్లు తెరవకే కంప్లీట్ గా అట్లా హోల్డ్ లో ఉన్నారు. ఎప్పుడైతే మేము గేట్లు ఓపెన్ చేస్తామో ninety percent Janasena Y C P party అనేది క్లియర్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. మొత్తం Janasena అండ్ బీజేపీ TDP కి చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మోస్ట్ ఆఫ్ the people Janasena కి ఎక్కువ స్పేస్ ఉంది కాబట్టి Janasena కు రావడానికి సిద్ధంగా ఉన్నారు సార్. ఇది మాత్రం క్లియర్. నేను గతంలో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను.
Yeah thank you Suresh గారు, గుడ్ మార్నింగ్ అండి. సో ఓవరాల్గా చూస్తే ఇప్పుడు కడపని టార్గెట్ చేసి